రాజు, నీ లైఫ్లో ఈ షూటింగ్స్ చేస్తున్న తరుణంలో కావచ్చు, ఇంటర్వ్యూ కాబట్టి కొన్ని సందర్భాలు నువ్వు చెప్పలేకపోతున్నావు అని కూడా నాకు అర్థమైంది. బాగుండదులే, వేరేటోళ్ళు మళ్ళీ ఏమన్నా అనుకుంటున్నాను, తప్పుగా అనుకుంటున్నా అని కూడా నువ్వు కొన్ని ఆపుతున్నావు అన్న విషయం కూడా నాకు అర్థమైంది.
ఏం లేదన్న,
లేదు లేదు, నేను తిమ్మింగంలా అంటాను, నాకు అర్థం అయిపోతే అంత పిచ్చోన్ అయితే ఏం కాదు కొన్ని. ఎందుకంటే ఆలోచన విధానం కరెక్ట్ ఉంది. ఎందుకంటే నేను కూడా మిమ్మల్ని ఇప్పుడు నేను ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకొని వెళ్ళిపోతా, ఇంటర్వ్యూ చూసి ఎవరన్నా మనోభావాలు కూడా దెబ్బతినొచ్చు. బట్ వాళ్ళన్నది చెప్పడంలో తప్పులేదు. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు ప్రతి ఒక్కటి మనం మాట్లాడుకుంటున్నామంటే వాళ్ళన్నారు వీళ్ళన్నారు అంటే రేపొద్దున వేరేటోళ్ళకు కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి సందర్భాలు మాట్లాడుకోవడంలో తప్పులేదు. నీకెప్పుడన్నా ఈ షో ఈ వద్దురా బాబు ఇదంతా ఎందుకు, ఏదైనా జాబ్ చేసుకుందాం లేదంటే చదువుకుందాం అని ఎప్పుడన్నా అనిపించిందా?
ఏం లేదన్న, దీని గురించే చదువు బంద్ చేసిన. నేను ఒక మంచిగా టాపర్నే. ఏ చదువుకుంటే మనకు జాబులు రావు, 100 మందిలో మనం పోరాడాలి, ఆ జాబులు అత్తలేవు అంటే
అదేదో ఆడబెట్టే వాళ్ళు ఇప్పుడు ఇంట్లోనే పెట్టుకుంటే ఇంట్లోనే ఏదైనా సెట్ అవుతాం కదా.
లక్షలు లక్షలు పెట్టి చదివితే మనకు అంత చదివేంత స్తోమత కూడా లేదు, పైసలు. ఏదైనా డిఫెన్స్ అటు ఇటు పోయి చేద్దామంటే కూడా
బాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
బాగా అంటే బాగా ఇక.
అప్పులు ఉన్నాయా రాజామన్న? దేని గురించి అప్పులు?
ఇక ఒకప్పుడు డాడీకి ఆరోగ్యం బాగాలేకుండే, అప్పుడు ఆయన ఇక అవే ఆ మిత్తులు మిత్తులు పెరిగి ఇక ఆయన
ఎంత ఉంటుంది మినిమం ఇప్పుడు?
10 దాకా అన్న.
10 lakhs. Okay okay. మనం దీనివల్ల ఏమన్నా కొంచెం అంటే సరే ఇప్పుడు నువ్వు కెమెరాలు తీసుకున్నావు సో కాల్డ్, అది మంచిది. అంటే పిల్లలకు కూడా మెచ్యూరిటీతో ఉన్నారు. ఎందుకంటే ఈఎంఐలు కట్టడం అంత ఈజీ ప్రాసెస్ కాదు. హైదరాబాద్కి వెళ్ళి సిస్టమ్ కొనుక్కరావాలన్నా, జగిత్యాల కరీంనగర్ పోవాలన్నా అవంత ఈజీ ప్రాసెస్ కావు. ఊరికే ఒక కెమెరా కొన ఏదైనా చేయాలన్నా ఇవన్నీ ఇప్పుడు ఆల్రెడీ పోయినా కొద్ది కొంచెం గ్రోత్ అవుతుంది కాబట్టి ఇంకేమన్నా కొత్తగా ఏదన్నా ట్రై చేద్దాము, కెమెరా అప్డేట్ చేద్దాం, కొంచెం లైటింగ్
ఒక లైట్ ఒక వైర్లెస్ మైక్ తీసుకుందామని ఆలోచన అంతే.
మైక్ నేను ఇస్తా, వైర్లెస్ కాదు వైరింగ్తో ఉండేది, అది మంచి పర్ఫెక్ట్ ఉంటుంది నీకు. లాంగ్ డిస్టెన్స్లో కూడా చేద్దాం, అది ప్లాన్ చేద్దాం. ఇంకోటి డైలాగ్స్లల్లా మీకు ఇష్టమైన డైలాగ్ ఏది? అంటే ఇష్టంగా అరే భలే ఉన్నది రా డైలాగ్, భలే పెట్టిండు రాజన్న.
ఇది ఇక్కడ పాలు పోసిన కాడ ఓయ్ మంజుల అని ఉంటుంది చూసిన, అదొకటి.
ఆహా రాజా, ఓకే, మంచిగా అనిపిస్తుంది. ఎట్లా మీ చుట్టాలలో ఎట్లా ఉంది ఇప్పుడు నీకు?
మా చుట్టాలలో అంటే నేను సైలెంట్గా ఉంటాను అయ్యా, మొత్తం చిన్నప్పుడు సైలెంట్గా ఉంటా. ఇక ఒకటేసారి పోయే వరకు మొత్తం నువ్వు ఇట్లా మాట్లాడతావా అట్లా మాట్లాడతావా అంత సైలెంట్గా ఉంటావు కానీ అట్లా అంటారు ఇక అందరు.
నేను కాదు మాట్లాడేది, నా వెనక ఒక సింహం ఉందని చెప్పాలా.
అదే అదే
అది చెప్తుంటే నేను మాట్లాడుతుంటా, నాకు ఓసారి నేను షార్ట్ ఫిల్మ్లోకి వెళ్ళాగానే ఆ దయ్యం పూంతుంది నాకు. బ్యాడ్గా ఎవరన్నా అరే వద్దురా మానేరా అని చెప్పారు ఎవరా?
ఎవరు చెప్పలే.
ఎవరు చెప్పలే. ఇక్కడ దాకా అంటే 1 month కూడా మీరు మంచి కిక్ అనేది అంటే క్లిక్ అయ్యారు కాబట్టి రాజు, నీకు అంటే ఈ వెబ్ సిరీస్ స్టార్ట్ చేసే ముందు అందులో పాట రాయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఖచ్చితంగా రాద్దాం అనుకున్నా, రాసుకున్నా. ఫస్ట్ 5 ఎపిసోడ్ల స్టోరీ రాసిన, అలా పాట కూడా రాసిన అన్న. ఒక పాట అంటే ఒక 3 days ఉంటుంది. వీళ్ళు లేచిపోదాం అన్న కదా, ఒక 3 అమ్మాయి పెళ్ళి 3 daysలా. ఫస్ట్ డే లేచిపోగా వాని ఫీలింగ్ ఏంది, సెకండ్ ఏంది, థర్డ్ ఏంది, అట్లా అనేది తీసుకొని రాసిన.
అంటే నాకు తెలిసి ఈ dhoomdhaamchannel వాళ్ళు కొన్ని పాటలు పెడతా ఉంటారు వీళ్ళు కథలకు సంబంధించినవి, అదేమన్నా ఇన్స్పిరేషన్గా తీసుకో అట్లా ఏం లేదు, మీ స్టైల్లో మీరు వెళ్ళిపోయినారు.
లేదన్న అట్లా ఎవరు ఇన్స్పిరేషన్ చేసిన. సర్పంచ్ పాట కూడా రాసిన.
అదే అదే వింటా, అది మీ సింగర్ని కూర్చోబెడతా, అవన్నీ వినిపిస్తాను నేను మీరు రాసినవి అన్నీ. ఓకే, ఈ సాంగ్ని నీకు ఆలోచన అంత ఎక్స్పీరియన్స్ లేకుంటే ఎట్లా రాయగలను? అది ఒక 2 లైన్లు వాడు నీ.
మొన్నటి పాటనా? ఎందుకే నన్ను ఎందుకే గిట్లా వదిలేసి పోతున్నవే, ఉత్తగున్నోన్ని ప్రేమలో దించి ముంచేసి పోతున్నవే, గాలివానకు మన గూడు చెదిరిపాయే, రా బందచ్చి మన జంట ఎడవాపని, నిండు పున్నమి నీ రూపు చూపబట్టే, ఆ పాపపు మేఘాలు గమ్మబట్టే, నీ నవ్వుల్లో నీ మురిసిపోయిననే చిరు నవ్వులతో నువ్వు వెళ్ళిపోతున్నవే, ఎందుకే నన్ను
ఒకసారి సెకండ్ అది నవ్వుది ఒకసారి మళ్ళీ వాడు.
నీ నవ్వుల్లో నీ మురిసిపోయిననే చిరు నవ్వులతో నువ్వు వెళ్ళిపోతున్నవే.
ఈమె చిరునవ్వుల్ని ఆయన మురిసిపోయిండు, ఆమె మాత్రం నవ్వుతూ వెళ్తుంది. Okay, next.
Next కన్నీటి మడుగుల్లో నా కళ్ళు చూడబట్టే, నా చెవుల్లో నీ అడుగు జాడ ఏదే, నీ మనసులో నా పేరు మాసినదే, నా ఎదలోన నీ బాధ నిండినదే.
ఓకే, సూపర్, బాగా రాసినావు. ఓకే, ఆ టాలెంట్ కూడా ఉంది రాజుకి. రైటర్ నాకు తెలిసి రైటర్గా దిగబోవచ్చు ఈ 2-3 నెలల్లో. ఓకే ఓకే, మీరు ఇక ముందు అంటే ఏం చేయబోతున్నారు ఇంకా ఏంటి?
ఇంకా మంచి మంచి సిరీస్లు ప్లాన్ చేస్తా, పాటలు ప్లాన్ చేస్తా.
హీరోనే వెళ్ళిపోతుండు, జంప్ చేయాలని అవుతున్నాడు హీరో.
ఇక
ట్రై చేయకపోయినావు అంటే నువ్వు ఇంకొంచెం, ఎందుకంటే నువ్వు క్లిక్ అయ్యే టైంలో అంటే ఒకటి గుర్తు పెట్టుకో, అంటే స్టడీ మంచిది కాదని నేను చెప్పను. ఈ 3 ఎపిసోడ్లు ఎట్లా అయిపోయిందంటే యూత్ కనెక్ట్ అయిపోయింది అది మేజర్గా. ఈ నవ్వుకునేటట్టుగా వచ్చిన కామెంట్ ఏది ఈ వెబ్ సిరీస్కి?
అదే ఇట్లా లాస్ట్కి ఉంటుంది కదా, అద్దే ఇలా అమాస నట్నే అని, అది చాలా మంది అది అక్కడ బాగా చేసినావు అన్నారు అందరు.
ఓకే, కామెంట్స్ ఏమైనా వస్తాయి?
కామెంట్స్ అందరు పార్ట్ 4 అన్న నీ యాక్టింగ్ బాగుంది, సూపర్ తమ్ముడు, అట్నే కంటిన్యూ అని అట్లా
హీరో హీరో అంటావు ఇట్లా అద్దం ముందు పోయి ఎప్పుడైనా అనిపిస్తుంది లోపల, అరే ఓకే ఇది నేను ఇక్కడ దాకా ఇంతమందికి పరిచయం అవడానికి ఆ క్రెడిట్ ఎవరికి ఇస్తావు?
అనిపిస్తాను. ఏది
మీ ఫ్యామిలీకి ఇస్తావా, రాజన్నకి ఇస్తావా?
రాజన్న
హార్ట్ఫుల్గా చెప్తున్నావా ఏదో ఇంటర్వ్యూలో ఉన్నా కాబట్టి?
హార్ట్ఫుల్గా అన్న, నేను ఇంతవరకు చెప్పలేను రాజన్నకి.
ఓకే ఓకే, హీరోయిన్
రాజన్నకే.
నేను అది అడగలే, నేను అది అడగలేదు.
<laughs>
నాకు పెళ్ళి అయిందంటే పెళ్లి కాలేదు సౌందర్య అన్నట్టుంది ఇది. ఓకే ఓకే, అయితే మీ వీడియో, నా వీడియోలు చూస్తారు మీ సైడ్ ఇక్కడ. Okay, thank you.
subscriber.
Me village వాళ్ళందరికి కూడా. ఎవరు ఈ ఇంటర్వ్యూని ఎవరినో ఇబ్బంది పెట్టాలని కాదు, వీళ్ళు చేసేది ఏంటంటే మీ ఊర్లో కూడా ఒక షూటింగ్ టీం ఉంది అంటే మీ ఊరికి ఇవాళ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకొంచెం ముందుకెళ్తారు. బట్ మీరు నెగిటివ్ తీసుకున్నా ముందుకెళ్తారు అనుకో, ఇంకొంచెం ఈగో అడ్డం వచ్చి కావచ్చు, దాన్ని ప్రెస్టేషన్ గా తీసుకొని కూడా చేయొచ్చు. నువ్వు కంటిన్యూషన్ చేస్తావా యాక్టింగ్లా, లేదంటే కొద్ది రోజులు చేయగానే పెళ్లి చేసేస్తారా?
ఇక మమ్మీకి వదిలేసిన అన్నయ్య, ఎందుకంటే బయట రూమర్స్
యాక్టింగ్ అంటే యాక్టింగ్ చేయాలి, పెళ్ళి అంటే పెళ్లి చేసుకోవాలి.
ఇక వాళ్ళని కాదని మనం చేయలేం కదా అన్నయ్య.
ఓకే, ఏంది టాటో ఏంది?
Mom and dad.
Okay, మంచి హీరోయిన్, మోడల్ హీరోయిన్ హీరోని. ఓకే, ఎక్కడ వేయించుకున్నావు టాటో?
వేములవాడ అన్న.
వేములవాడ దగ్గరేనా మీకు ఇక్కడ?
దూరం అన్న.
దూరం.
60 కిలోమీటర్స్ వస్తాయి.
ఓకే ఓకే, నీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
67.
యాక్టింగ్ చేయాలి, నేను ఇట్లా చేయాలి, వీళ్ళు ఎలా చేయాలి అని ఎవరిని ఊహించుకుంటా, నేను కూడా ఇట్లా యాక్టింగ్ చేయాలి, ఎవరు నీకు ఇష్టం? ఎవరిని చూసి యాక్టింగ్ చేద్దాం అనుకున్నా?
5 స్టార్ లక్ష్మి.
లక్ష్మి అక్క.
లక్ష్మక్క.
ఓకే, ఎక్కడ దగ్గరేనా, ఎక్కడైనా వాళ్ళ విలేజ్?
అదే కాదన్న,
దూరమా వాళ్ళది? జగిత్యాల సైడ్ ఏమో వాళ్ళది. ఓకే, కలిసిరా వెళ్ళి అందరు వెళ్ళి కలిసిరా? ఓకే
నేను శ్రీని కలిసిన, మా ధూమ్ధామ్ ఛానల్ వాళ్ళు కలిసిన, రాజన్న.
ఓకే, శ్రీని కలిసినప్పుడు ఏం మాట్లాడినావు శ్రీతో?
ఏం మాట్లాడాలన్న అంటే నేను టెస్ట్ షూట్ ఉండే, మా ఫ్రెండు దానికి అప్లై చేసిండు, సెలెక్ట్ అయ్యిండు.
టెస్ట్ షూట్ మీన్స్ శ్రీదా?
శ్రీది అంటే సిరీస్కి టెస్ట్ షూట్ చేసిండు.
ఓకే ఓకే
అయితే మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వెళ్ళినా, కానీ నా ఛానల్ ఉందని కూడా నేను చెప్పలే.
ఓకే,
ఏం మాట్లాడాలి అంతగానో,
అడగాలి కదా అన్న ఇట్లా చేస్తున్నా.
నాకు చెప్పుకుని ఇష్టం ఉండదు అన్న.
ఓకే, ఎందుకు చీప్గా చూస్తారు,
చీప్ కానీ అది కానీ నాకే ఇంట్రెస్ట్ ఉండదు. అట్లా మనల్ని చూసి గుర్తుపట్టాలి కానీ మనం అట్లా ఇంట్రెస్ట్ ఉండదు.
చెప్పుకోవద్దు అనేది ఇంటెన్షన్. ఓకే, శ్రీని కలిసినప్పుడు ఏ విధంగా ఉంది ఆయన బిహేవియర్, ఎట్లా అనిపించింది?
మంచిగా ఉన్నాడు, మంచోడు ఆయన. అంటే ఇట్లా కసురుకున్నాడు అట్లా అట్లా ఏం లేదు, నార్మల్గా వచ్చిన వచ్చిన మంచిగా మాట్లాడతాను.
అవునా?
వాళ్ళ టీం అందరు మంచిగా ఉన్నారు, సాత్విక ఇట్లా వాళ్ళందరూ చూసిన.
మీ హీరోయిన్ తీసుకొని అక్కడికి ఒక్కనివే?
ఏం లేదు, నేను ఒక్కనే అయినా, నేను ఒక్క నుండి మా ఫ్రెండ్ వచ్చిండు హైదరాబాద్ నుంచి.
ఓకే ఓకే ఓకే, అంటే ఆడిషన్స్ కూడా పెడతారా వాళ్ళు?
పెట్టిండు.
ఓకే
వెబ్ సిరీస్ చెప్తారట ఏదో, దాని గురించి పెడితే
ఓకే ఓకే, వెళ్ళారు. రాజు, ఈ రాజు దగ్గరికి ఎప్పుడు ధూమ్ధామ్ ఛానల్
కరుణాకర్ జర ఫ్రెండ్ అన్నట్టు ఇన్స్టాలో మెసేజ్ చేస్తే దుమ్మంచల కరుణాకర్
కరుణాకరా?
నాకు జర ఫ్రెండ్ అన్నట్టు ఒక 2-3 నెలల క్రితం పరిచయం అయ్యిండు. నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే రిప్లై ఇచ్చిన, అట్లా అట్లా మామ అత్తను అంటే సరే రా మామ అన్నాడు.
ఓకే, ఎట్లా ఎట్లా రిసీవ్
మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. ఆడ మలయాళ కాడ దిగుడుదర బండి తెచ్చి బండి తీసుకొని వచ్చిండు, ఎక్కించుకోయిండు.
ఎవరు? కరుణాకర్. ఓకే, వాళ్ళని గింత అప్పటి నుంచి చూస్తున్నా నేను,
నేను కూడా చూసిన అన్న.
దండకడియాల దసరా వాళ్ళ సాంగ్ అప్పుడు, అప్పటి నుంచి కూడా పిల్లలు మస్తు అనిపిస్తుంది నాకు వాళ్ళు.
వాళ్ళ మనం రిసీవ్ చేసుకుని కూడా మంచిగా ఉందన్న. వాళ్ళ చిన్ను డ్యాన్స్ అయితే చూసిన చిన్ను వాళ్ళందరూ కలిసిన.
అదే పాప తిరుపతి నన్ను కలిసినావా?
తిరుపతి అన్న లేడట, పోయిండట ఆ రోజు. రాసులు కూడా బడికి పోయిండట.
బడికి పోయినావు అసలు. ఓకే,
మళ్ళా మన శ్రీకాంత్ అన్నని కలిసిన, మహిళ శ్రీకాంత్ అన్న మంచిగా రిసీవ్ చేసుకున్నాడు.
శ్రీకాంత్ని కలిసిన. ఓకే.